హాయ్ అందరికీ, ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మేమైతే రాఖీ పండుగ ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఫస్ట్ టైం మేము రాఖీ ప సెలబ్రేట్ చేసుకోవడం. ఇక మా మిన్న అయితే మా మింటుకి ఫస్ట్ రాఖీ కడుతుంది. ఇక మా మిన్ను మింటు ఇద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేశారు. రాఖీ ఎక్కడో కానీ ఆడ నవ్వులే బాగా అయింది. వాళ్ళ చెల్లె రాఖీ కట్టిందని తను చైన్ ఇస్తున్నాడు, గోల్డ్ చైన్. తర్వాత ఏమో మా అల్లుడికి రాఖీ కట్టింది మా మిన్ను. స్వీట్ తినిపించేటప్పుడు అయితే ఫుల్ కామెడీ అసలు. చూడండి ఫ్రెండ్స్, మా మిన్ను ఎలా నవ్వుతుందో. తను తినిపించి తనే నోట్లో చేయి పెట్టుకుంటుంది. స్వీట్ నచ్చింది కావచ్చు తనకి. ఇక మేము ఇటు రాఖీ కడుతుంటే తను ఆ స్వీట్ బాక్స్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటుందో. మాకైతే ఫుల్ నవ్వు వచ్చింది అసలు. భలే కామెడీగా అయింది మా మిన్ను rakhi celebrations. తర్వాత వాళ్ళ తమ్ముడికి మా కోడలు రాఖీ కడుతుంది. మా మింటుకు కూడా కట్టింది రాఖీ. రాఖీ కట్టడం ఏమో కానీ ఆడ కామెడీ అయితే భలే అయింది. మా మింటుకు స్వీట్ తినిచ్చేటప్పుడు మా మింటు అయితే అస్సలు తింటలేడు స్వీట్. తనైతే నోరును మూసుకుంటాడు. మా మిన్న అయితే ఫుల్ తింటుంది అసలు. తనకు స్వీట్ నచ్చిందో ఏమో తెలియదు కానీ స్వీట్ అయితే తినేసింది. ఇప్పుడు మా కోడలు వాళ్ళ తమ్ముడికి రా రాఖీ కట్టేసింది, స్వీట్ తినిపిస్తుంది. మా మింటుకు వద్దంటున్నాడు మా మింటు. ఇక తర్వాత అక్కకి స్వీట్ తినిపిస్తున్నాడు మా అల్లుడు. ఇక కొంచెమే టేస్ట్ చేసిండు మా మింటు, తిని తింటలేడని ఇక తర్వాత నేనే కొంచెం తీసిచ్చి అక్కకు పెట్టంటే ఇక పెడుతున్నాడు. ఆ తర్వాత ఇక అయిపోయింది సెలబ్రేషన్. ఇప్పుడు నేను ఫ్రెండ్షిప్ డే రోజు మేము ఫ్రెండ్షిప్ రాఖీ కట్టుకోలేదని రాఖీ డే నేను మా మిన్నుకి, మా అల్లుడికి, మా కోడలికి, మా మిన్నుకి, మా అక్కకి, అందరికీ, ఇక మా ఆయనకు కూడా నేను రాఖీ కట్టాను. అంటే ఫ్రెండ్షిప్ దారం కట్టాను. తర్వాత మా కోడలు నాకు కట్టింది ఫ్రెండ్షిప్ దారం, మా అక్క కూడా కట్టింది నాకు. ఇక అలా అయిపోయింది మా రాఖీ సెలబ్రేషన్. ఆ తర్వాత ఏమో మా కోడలు ఇప్పుడు మా ఆయనకు రాఖీ కడుతుంది. మా ఆయనకు రాఖీ కట్టేటప్పుడు అయితే ఫుల్ కామెడీ అసలు. మా ఆయన అయితే ఫుల్ నవ్విచ్చిండు, మేమైతే ఘోరంగా నవ్వినాం.
ఇక మా మా కోడలు కట్టడం అయిపోయిన తర్వాత మా అక్క కట్టింది మా ఆయనకు రాఖీ. అసలు కామెడీ అంటే కామెడీ. మా మిన్న అయితే అసలు స్వీటే వదలట్లేదు చూడండి ఫ్రెండ్స్. అందరూ రాఖీ కట్టే సంబరంలో ఉంటే మా మిన్న అయితే స్వీట్ తినే సంబరంలో ఉంది. తనైతే అసలు స్వీటే వదలట్లేదు. ఇక తర్వాత మేము కూడా ఒకరినొకరం స్వీట్ తినిపించుకున్నాము. మా ఆయన అయితే ఈ రాఖీ నేను ఎప్పుడు చూడలేదు ఇలా కట్టడం అనేసరికి మా అక్క నవ్వు ఆపుకోలేక నవ్వి నవ్వి కింద పడ్డది. ఆ తర్వాత ఇక మా ఆయన కూర్చుంటాండు రాఖీ కట్ట కట్టించుకోవడానికి. ఫస్ట్ మా కోడలు రాఖీ కట్టింది. మా కోడలు రాఖీ కట్ట కట్టించి అయిపోయిన తర్వాత మా అక్క కట్టింది. మా అక్క కట్టడం వాళ్ళేమో రాఖీ కట్టిర్రు, నేనేమో ఫ్రెండ్షిప్ దారం కట్టిన మా ఆయనకి. స్వీట్ తినిపించు అంటే మా ఆయన నా నోటి వరకు తీసుకొచ్చి మళ్ళీ గుంజుకున్నాడు స్వీట్ని. ఆ తర్వాత ఇదేంటి ఇలా తినిపిస్తున్నాడని అనేసరికి కొంచెం నాకు కూడా స్వీట్ పెట్టిండు. చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడు స్వీట్ అయితే బాగుందని మా అల్లుడు చూడండి ఫ్రెండ్స్ ఇలా తింటున్నాడు. మా మిన్న అయితే అసలు స్వీటే వదలట్లేదు. అలా సరదాగా కామెడీగా rakhi celebrations అయితే అయిపోయినాయి. రాఖీ ఎక్కడ కట్టడమో కానీ ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా యూట్యూబ్ ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలు తీసాను. ఈ మధ్యలో నా వ్యూస్ అన్నీ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబ్ కూడా అంత కావట్లేదు. మీ సపోర్ట్ వలన నేను ఇంత దూరం వచ్చాను. ఇలాగే సపోర్ట్ చేయండి. నా ఫుల్ వీడియోస్ అంతా చూడండి. నాకు కొంచెం వాచింగ్ అవర్స్ అనేది వస్తుంది.